అదేవిధంగా మరి పార్టీ తెలంగాణ ఉద్యమం మలిదశ ఉద్యమం నుండి నేటి వరకు కూడా మరి తెలంగాణ ప్రయోజనాల కోసం వీరోచితంగా పోరాడుతున్న మరి ఎమ్మెల్సీ షంబీపూర్ గారికి మైనంపల్లి హనుమంతరావు మైనంపల్లి రోహిత్ రావు అనే ఇద్దరు వ్యక్తుల నుండి విపరీతంగా వాళ్ళ అనుచరుల నుండి విపరీతంగా బెదిరింపు కాల్స్ వస్తున్నాయి నిన్ను చంపుతాము నువ్వు ఏం చేసుకుంటావో చేసుకునే బెదిరింపు కాల్స్ చాలా విపరీతంగా వస్తుంటే ఆధారాలన్నింటితోనే ఈరోజు సైబరాబాద్ పోలీస్ కమిషనర్ అవినాష్ మహంతి గారికి మరి మేమందరం కూడా పెద్దలు మనసునాచారి గారు దాసో శ్రవణ్ గారు వివేకానంద్ గారు రవీందర్ రావు గారు రాజు గారు అందరం మరి మేమందరం కూడా లక్ష్మారెడ్డి గారు తర్వాత డాక్టర్ సంజయ్ గారు అందరం కలిసి ఈరోజు ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది మరి సిపి గారు వెంటనే ఈ కంప్లైంట్ మొత్తం కూడా పరిశీలించి తప్పకుండా కేసు నమోదు చేసి విచారించి తప్పకుండా బాధ్యుల మీద చర్యలు తీసుకుంటామనేసి చెప్పడం జరిగింది వారికి హృదయపూర్వకంగా మరి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం మరి మరి ముఖ్యంగా నేను మళ్ళీ తెలంగాణ డీజీపీ గారిని అదేవిధంగా మరి మిగతా పోలీస్ అధికారులను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నా ఈ మైనంపల్లి హనుమంతరావు మాజీ ఎమ్మెల్యే అదేవిధంగా మైనంపల్లి రోహిత్ రావు వీళ్ళ ఆగడాలు విపరీతంగా పెరిగిపోతా ఉన్నాయి వీళ్ళు రోడ్డు మీద మూడు వందల వాహనాలతోని రోడ్డును మొత్తం బ్లాక్ చేసినా కూడా మీరెవ్వరు కూడా వీళ్ళ మీద కేసులు రిజిస్టర్ చేయడం లేదు వీళ్ళు అనరాని భాష అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ ఓపెన్గా మీడియా ముందు పెట్రోలు పోసి చంపుతాము బిడ్డ అని కేటీఆర్ను హరీష్ రావు గారిని బెదిరించినా కూడా మీరెవ్వరు కూడా కేసులు రిజిస్టర్ చేయడం లేదు వాళ్ళు ఏం చేసినా కూడా కేసు రిజిస్టర్ చేయడం లేదు వాళ్ళు కారు బయనెట్ మీద కూర్చొని లో డ్యూటీలో ఉన్న పోలీస్ అధికారులను కూడా బెదిరించినా కూడా సెక్షన్ త్రీ ఫిఫ్టీ త్రీ ఐపీసీ కింద మీరు కేసు రిజిస్టర్ చేయడం లేదు వీళ్ళ నేర చరిత్రంతా చూసిన తర్వాత కూడా మీరు వీళ్ళను పీడీ యాక్ట్ కింద జైలుకు పంపించే ప్రయత్నం చేయడం లేదు వీళ్ళను గుడ్ బిహేవియర్ వన్ ఎయిట్ ప్రొసీడింగ్స్ కింద వీళ్ళను పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చి వీళ్లకు మీరు లిఖిత వార్నింగ్ ఇచ్చి వీళ్ళ మీద రౌడీ షీట్లు ఓపెన్ చేయనందువల్లనే ఈరోజు తెలంగాణ గూండాల పాలైంది అది ఏమంటారు ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులను కూడా ఈరోజు వీళ్ళు బెదిరించే స్థాయికి వచ్చిండి వీళ్ళ అనుచరులను కూడా వీళ్ళ అనుచరులను ఉసికొల్పి వీళ్ళని బెదిరించే స్థాయికి వచ్చిండి ఆయన కూడా పోలీసు శాఖ మిన్నకుండా ఉండడం కరెక్ట్ కాదు వీళ్ళకి మీరు ఊతం అవుతుంది ముఖ్యమంత్రి అదే భాష మాట్లాడుతున్నాడు ఆయనలో హోంమంత్రి మన దురదృష్టానికి అదే విధంగా ముఖ్యమంత్రి ఆండ చూసుకొని మైనంపల్లి హనుమంతరావు గారు అదేవిధంగా వాళ్ళ కొడుకు మైనంపల్లి రోహిత్ రావు గారు విపరీతంగా గుండాగిరి చేస్తూ ఉన్నారు భయపెట్టిస్తా ఉన్నారు పోలీసుల మౌనం సరికాదు మీరు యు ఆర్ నాట్ ఏబుల్ టు గివ్ కాన్ఫిడెన్స్ టు ద పీపుల్ ఆఫ్ తెలంగాణ ఇఫ్ యు కాన్ టాకిల్ గుండాయిజం లైక్ దిస్ దెన్ వాట్ ఈస్ దట్ ఆర్ గోయింగ్ టు అష్యూ టు పీపుల్ ఆఫ్ తెలంగాణ అందుకొకే మేము ఈరోజు మళ్ళొకసారి పోలీస్ శాఖకు రిక్వెస్ట్ చేస్తున్నాం వీళ్ళ మీద రౌడ్ షీట్లు ఓపెన్ చేయండి వీళ్ళని గుడ్ బిహేవియర్ కింద బైండ్ ఓవర్ చేయండి అదే విధంగా వీళ్ళని పీడి యాక్ట్ కింద జైలుకు పంపించండి అదేవిధంగా చివరిగా ఒకటే చెప్తున్నాం కేసీఆర్ గారు మా అందరికి కూడా ఒక మంచి సంస్కృతి నేర్పించిండ్రు చట్ట ప్రకారం నడుచుకునే సంస్కృతి నేర్పించిండ్రు వీళ్ళలాగా మేము కూడా వీళ్ళ కాళ్ళు ఇరుగొట్టలేక కాదు దయచేసి తెలంగాణ ముఖ్యంగా మైనపల్లి హనుమంతరావు గారు మైనపల్లి రోహిత్ రావు ఆయన అనుచరులు ఎవరైతే ఉన్నారో మేము ఆ పని చేయలేక కాదు కానీ చట్టాన్ని గౌరవిస్తూ రాజ్యాంగాన్ని గౌరవిస్తూ కేసీఆర్ గారు ఏ విధంగా అయితే నడుచుకోమన్నారు ఆ విధంగా నడుచుకోమన్నందుకే మేము మరి సమయానంతో బతుకుతున్నాం సమయానంతో రాజకీయాలు చేస్తున్నాం ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి రాబోయే బీఆర్ఎస్ ప్రభుత్వంలో తప్పకుండా ఈ మల్కాజ్గిరి మేడ్చల్ అయితే గుండాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా జైళ్లలో ఉండడం ఖాయం జైళ్లలో ఉండకా మీరు ఎన్ని చేసినా కూడా మీకోసం ఒక ట్రిబ్యునల్ ఏర్పాటు చేసి జైల్లో పెట్టడం గుర్తుపెట్టుకోండి ఇప్పటి నుంచైనా గుండా బంద్ చేసుకోండి శాంతి ఒక ఒక నేర చరిత్ర ఉన్న వ్యక్తే ముఖ్యమంత్రి హోంమంత్రి అయినప్పుడు శాంతి భద్రతలు ఆయన ఆయన్నే సంపుత లాగుల్లో తొండలు తప్ప పేగులు మెడికేసుకుంటానే చావు భాష మాట్లాడుతున్న ఒక వ్యక్తి ఇవాళ ముఖ్యమంత్రి హోంమంత్రి అయినప్పుడు ఉంటది ఆయన ప్రతీకారని రగిలిపోతా ఉన్నాడు ప్రతీకారం నేరు నిజంగా నేను పోలీస్ డిపార్ట్మెంట్ ఒక్కటే ప్రశ్న అడుగుతున్నా పోలీసు వ్యవస్థ అనేది సృష్టించబడ్డది బలహీనులను ఏమాత్రం సహారా లేని వ్యక్తులను వాళ్ళను కాపాడమని మరి పోలీసు వ్యవస్థ సృష్టించబడ్డది ఇలా అధికారంలో ఉన్న వ్యక్తులు దౌర్జన్యాలు చేస్తుంటే ప్రతిపక్షాలను రక్షించాల్సిన బాధ్యత పోలీసు వ్యవస్థ మీద ఉంది కానీ ప్రతిపక్షాల మీద అక్రమ కేసులు పెట్టి ప్రతిపక్షాల మీద దాడులు జరుగుతూ ఉంటే మీరు కేసులు పెట్టకుండా దాడులు చేసిన అధికార పక్షాన్ని మీరు కాపాడుకుంటూ వస్తూ ఉంటే సహిస్తూ వస్తూ ఉంటే ఇంకెక్కడ పోలీసు కుట్టింది ఇంకెక్కడ శాంతి భద్రత ఇంకెక్కడ రాజ్యాంగం ఉన్నది ఇంకెక్కడ ఫండమెంటల్ రైట్స్ ఉన్నాయి ప్రాథమిక హక్కులు ఉన్నాయి అన్నీ కథమైపోయినాయి తెలంగాణ అనేది వల్లకాడైతున్నది తెలంగాణ పూర్తిగా శాంతి భద్రత క్షీణించినాయి రేవంత్ రెడ్డి గద్దె దిగితే తప్ప మళ్ళీ తెలంగాణలో శాంతి అనేది రాదు అని అనుకుంటున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ అందరికీ నమస్కారం మరి తెలంగాణ రాష్ట్రంలో శాంతి భద్రతలు రోజురోజుకి మరి క్షీణిస్తే అందుకే అండడానికి మొన్న ఈ మధ్యలో మల్కాజిగిరిలో జరిగిన సంఘటనే ఉదాహరణ అధికారికంగా అక్కడ స్థానిక శాసనసభ్యుడు మరి అక్కడ అధికారికంగా మరి ఒక కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి మరి క్యాబినెట్ హోదాలో వచ్చినటువంటి ఒక వ్యక్తి సమక్షంలోనే మరి యొక్క కాంగ్రెస్ పార్టీ గుండాలు ఎవరైతే ఉన్నారో వారు మా కార్పొరేటర్ల పైన దాడి చేయడం అనేది చాలా చాలా అంటే చాలా దుర్ఘటన అది గవర్నమెంట్ సంఘటన మరి ఆ సందర్భంలో కూడా ఇప్పటివరకు కూడా ఏవైతే ఉన్నారో వారు ఇప్పుడు కూడా పట్టుకొని కూడా అరెస్ట్ చేసి మరి జైలు పరిస్థితి పరిస్థితి ఈరోజు వరకు ఉన్నది ఎందుకు కాంగ్రెస్ ఎందుకు ఈ యొక్క పోలీస్ ఇంత మౌనంగా మరి ఈ స ఈ వ్యవహరిస్తుందో అర్థం కాని పరిస్థితి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం అదే సందర్భంలో మరి మా కేటీఆర్ గారు కార్పొరేటర్ గారికి అక్కడ కార్పొరేటర్లకు కానీ ఏంటి స్థానికంగా నియోజకవర్గం ఉన్నటువంటి పార్టీ శ్రేణులకి అండగా పడాల్సిన బాధ్యత పైన తప్పకుండా వారికి వెళ్ళి అండగా నిలిచి ధైర్యాన్ని ఇచ్చి పార్టీ మేంబడి ఉంటుందని చెప్పేసి కార్పొరేటర్లకి ధైర్యాన్ని ఇస్తే మళ్ళీ గౌరవం మా యొక్క పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీఆర్ గారి పైన లేనిపోయిన నిందిని మోపడమే కాకుండా దుర్భుషలాడి బదారు భాష మాట్లాడి దిగజారి మాట్లాడి అవమానకరంగా మాట్లాడి సరే రాజకీయంగా ఎన్ని మాటలు మాట్లాడినా మరి పార్టీ కార్యకర్తలు కానీయండి సమాజం కానీ దాన్ని వహిస్తుంది ఒప్పుకుంటుంది కానీ బజారు భాష అనదారి భాష లేనిపోయిన నిందులు బట్టగాల్చి మిగిలిచేసే ప్రయత్నం చేసి వారు మా పైన ఆరోపణ చేసినప్పుడు తప్పకుండా మా పైన బాధ్యత ఉంటుంది మేము ఖచ్చితంగా అడిగినాం హనుమంతరావు గారిని మీరు చేసేది తప్పు తప్పు చేస్తే తప్పకుండా ప్రయాక్షేత్రంలో ఎవరికైనా శిక్ష తప్పదు అని చెప్పి మేము బహిరంగంగా హెచ్చరించిన సంగతిని గుర్తు చేస్తా ఉన్నాను మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి షంపిపురాజు గారికి మరి మేము కలిసి రోజు ప్రశ్న నిర్వహించినాము మరి వారికి లేనిపోని యొక్క ఫోన్ కాల్స్ వస్తూ ఉన్నాయి రెగ్యులర్గా వస్తూ ఉన్నాయి ఆ విషయమై మరి ఈరోజు సిపి గారిని కమిషనర్ ఆఫ్ పోలీస్ ఆఫ్ సైబరాబాద్ మరి మొహంతి గారిని కలిసి ఈ విషయం తెలియజేయడం జరిగింది ఇది మొదటిసారి కాదు అనేక సందర్భాల్లో అయినది కాబట్టి మరి దీనిపై తక్షణం చర్యలు తీసుకోవాలా ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకోవాలని చెప్పి కూడా వారికి చెప్పడం జరిగింది వారు హామీ ఇవ్వడం జరిగింది తప్పకుండా ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూస్తాను దీనిపైన కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేట్ చేసి ఎవరి దోషులు తప్పకుండా వారిని శిక్షించే విధంగా తనంత బాధ్యత చేస్తానని చెప్పి వారు మాట ఇయ్యడం జరిగింది తప్పకుండా వారి యొక్క బాధ్యత గల అధికారిగా పేరుంది కాబట్టి వారిపై నమ్మకం ఉంది తప్పకుండా ఇలాంటి సంఘటనలు జరు జరగకుండా చూసుకోవాలి లేకపోతే మాత్రం బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున అరవై లక్షల మంది కుటుంబంతో ఉన్నటువంటి పార్టీ ఇది ఒక్కసారి అందరు తిరగబడితే మరి ఏ రకమైన పరిస్థితి ఉంటుంది ఒక్కసారి మనం ఊహించుకోవాలి కాబట్టి ఈరోజు ముఖ్యమంత్రి గారు ఘోరంగా విఫలమైన దానికి కారణమే ఇవన్నీ సంఘటనలు చేసి స్పష్టంగా అర్థమవుతుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు గతంలో ఒకసారి ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ అన్నారు నేను ముఖ్యమంత్రి కాకపోతే రౌడీని అయి ఉండేవాడిని అని చెప్పని నేను ముఖ్యమంత్రిని కాకపోతే ఏం పని చేసి ఉండేవాడివి అంటే నేను రౌడీని అయి ఉండేవాడిని అని చెప్పని ఓల్డ్ హ్యాబిట్స్ డై హార్డ్ అని చెప్పని ఒక సామెత ఉన్నది ఆ సామెత ఇవాళ తెలంగాణలో ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నప్పటికీ కూడా కుక్కతోక గుండ్రాయి ఘటన చక్కగా కాదన్నట్టుగా ఇవాళ తన నిజస్వరూపాన్ని ఇవాళ కొనసాగిస్తున్నటువంటి ఒక పరిస్థితి ఇవాళ స్పష్టంగా చూస్తూ ఉన్నాం తెలంగాణ ఈజ్ నోన్ టు బి ఎ పీస్ఫుల్ స్టేట్ పర్టికులర్లీ హైదరాబాద్ ఒక గ్లోబల్ సిటీగా అభివృద్ధి చెంది అంతర్జాతీయ పెట్టుబడులకు కేంద్రంగా మారి మేము బాంబేలో ఉండం మేము బెంగ కల్కత్తాలో ఉండం మేము మద్రాసులో ఉండం ఢిల్లీలో ఉండం మేము హైదరాబాద్లో ఉంటాం అని చెప్పని దేశ నలుమూలల నుండి ఇవాళ హైదరాబాద్కు వచ్చి హైదరాబాద్లో సెటిల్ అవుతున్నటువంటి ఒక పీస్ఫుల్ సిటీని గ్లోబల్ సిటీని ఇవాళ పద్దెనిమిది నెలల రేవంత్ రెడ్డి పాలనలో రౌడీజానికి అడ్డాగా మార్చి గుండాయిజానికి అడ్డగా మార్చి ఇవాళ మొత్తం బ్రాండ్ హైదరాబాద్ను గ్లోబల్ బ్రాండ్ హైదరాబాద్ను సర్వనాశనం చేస్తా ఉన్నారు దానికి ప్రతీకగానే యథారాజా రాజా తదా ప్రజా అన్నట్టుగా ఆయనే ఎట్లున్నాడు కాబట్టి మేమెందుకు తక్కువ ఉండాలన్నట్టుగా